రాయడానికి గల కారణం ఏంటో చెబుతాను. మా దగ్గర ట్రూ విజ్డమ్ ట్రైనింగ్ సెంటర్లో చదువుకునే పిల్లలు కొన్ని సంవత్సరాలుగా చదువుకుంటున్నారు. అందులో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఆ అన్నదమ్ములను చూడ్డానికి అప్పుడప్పుడు వాళ్ళ నానమ్మ వచ్చేది మా దగ్గరికి. నాకు బాగా పరిచయస్తురాలు ఆవిడ. ఎప్పుడు కనపడినా వందనాలు అయ్యా అని చెప్తుంటుంది. మా ఇంటి బయట చిన్న అరుగు మీద ఇద్దరు పిల్లల్ని కూర్చోపెట్టుకుని వాళ్ళ నానమ్మ ఇద్దరు మనవాళ్ళకి యాపిల్స్ తినిపిస్తోంది. ఎవరు ఎవరు ఇక్కడ కూర్చున్నారు అలా నేను తొంగి చూస్తే, అయ్యా వందనాలు అయ్యా నేను వెనక్కి తిరిగి చూస్తే, అమ్మ నువ్వు రైట్ రైట్ అమ్మ, ఏంటమ్మా అని అంటే మనవాళ్ళని చూద్దామని వచ్చానయ్యా. రైట్, అప్పటికే చాలా సంవత్సరాలుగా నాకు తెలుసు కనుక సంతోషం అమ్మ, ఆరోగ్యం బాగుందా అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. ఇక కరెక్ట్ వారానికి ఆవిడ చనిపోయిందని నాకు వార్త వచ్చింది. చనిపోయిందని సరిగ్గా ఆశ్చర్యపోయాను. వారం కిందటే కదా మనవాళ్ళని చూసి నాకు వందనాలు అయ్యా అని చెప్పింది, ఈలోపు ఈవిడ చనిపోవడం ఏంటని నేను నా మిస్సెస్ని తీసుకొని వెంటనే వాళ్ళ ప్రాంతానికి వెళ్ళాం. ఆవిడ చనిపోయింది. మేము వెళ్ళేసరికి బాడీ అలా ఉంది. ఒకవైపు ఆవిడ నాకు పరిచయస్తురాలు కావడం, ఎప్పుడు నేను కనిపించినా చక్కగా గౌరవంతో తను నాతో మాట్లాడడం, ఇవన్నీ నాకు గుర్తుకొస్తున్నాయి. ఆవిడ బాడీ దగ్గర నేను కూర్చున్నాను, కుర్చీ వేసుకొని, ఆ పెట్టెలో పెట్టారు. అలా చూస్తూ చూస్తూ ఏంటి విచిత్రం, వారం కిందట చక్కగా తిరిగినటువంటి ఈవిడ ఈరోజు నిర్జీవంగా పడుంది. సరే, నా సంగతి పక్కన పెడితే మనవాళ్ళైతే ఆవిడని నానమ్మ అంటారు, కోడలైతే అత్తమ్మ అంటుంది, కొడుకైతే అమ్మ అని పిలుస్తాడు. ఇలాంటి సంబంధాలు ఆవిడకున్నాయి కుటుంబంలో. ఆవిడను చూస్తూ వెళ్ళిపోయిన ఆవిడను, పడి ఉన్నటువంటి బాడీని కాదు, ఆవిడ లేదు వెళ్ళిపోయింది అంటున్నారే, వెళ్ళిపోయిన ఆ ఆత్మతో నేను మాట్లాడుతున్నాను. అక్షరాల సంబంధాలే కలుపుకుంటూ వచ్చావు, అనుబంధాలే తెంచుకుంటూ వెళ్ళిపోయావు. ఎవరు నీవు అమ్మా, ఎవరమ్మా నీవు అని అడుగుతున్నాను ఒక కొత్త వ్యక్తిగా. ఇదంతా, ఈ పాటంతా నేను రాసింది ఆవిడ బాడీ దగ్గర కూర్చొని.
ఆ బాడీ దగ్గర కూర్చొని రాసిన పాట ఇది. మీ ఇంట్లో మీరు ప్రేమించే తల్లి కానీ, తండ్రి కానీ, బిడ్డ కానీ, ఎవరైనా భార్య కానీ భర్త కానీ ఒకవేళ చనిపోయి ఈరోజు మీ ఇంట్లో లేకపోతే మీరు ఆ వ్యక్తిని ఊహించుకోండి కొద్దిసేపు. మీరు ప్రేమించే వాళ్ళని మనసులో ఊహించుకొని ఈ పాట వినండి ఒక్కసారి.
ఒంటరిగా ఈ భూమి మీదికి వచ్చే మనిషి అందరితో సంబంధాలను కలుపుకుంటున్నాడు. కానీ ఒకే ఒక్క క్షణంలో ఈ అనుబంధాలన్నీ తెంచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంతకు ఓ మనిషి, ఎవ్వరు నీవు?
సంబంధాలే పంచుకుంటూ వచ్చావు, అనుబంధాలే తెంచుకుంటూ వెళ్ళావు. సంబంధాలే పంచుకుంటూ వచ్చావు, అనుబంధాలే తెంచుకుంటూ వెళ్ళావు. ఎవ్వరు నీవు, ఎక్కడి వాడవు, ఎక్కడి నుండి ఇక్కడికొచ్చి అందరి నొదిలావు. ఎవరు నీవు, ఎక్కడి వావు, ఎక్కడి నుండి ఇక్కడికొచ్చి సంబంధాలే పంచుకుంటూ వచ్చావు, అనుబంధాలే తెంచుకుంటూ వెళ్ళావు, సంబంధాలే పంచుకుంటూ వచ్చావు, అనుబంధాలే తెంచుకుంటూ వెళ్ళావు.
నువ్వు దాల్చిన దేహం మన్నేగా, విడిచినది ఇప్పుడు బొమ్మేగా. నువ్వు లేనిదే ఎవ్వరికి ఇప్పుడు వద్దుగా. అసలోడు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ బొమ్మను పాతేస్తున్నాం మనం. అంటే ఇది బొమ్మనా? ఈ బొమ్మకేనా మనం నమస్కారం పెట్టింది? అవును మరి. ఈ బొమ్మకేనా మనం దండేసింది? అవును మరి. ఈ బొమ్మేనా కదిలింది? ఆ కదిలినది ఆకారమేగా, కదిలించినది ఆత్మేగా. మనము లేనిచ్చిపెట్టి వెళ్ళిపోతున్నా ఆ వ్యక్తిని అడుగుదాం, ఎవరు నీవు?
నువ్వు దాల్చిన దేహం మన్నేగా, విడిచినదిప్పుడు బొమ్మేగా, నువ్వు లేనిదే కదిలించినది ఆత్మేగా. ఇంతకు ఆత్మ ఎవరో కాదు నువ్వేగా. నువ్వు దాల్చిన దేహం మన్నేగా, విడిచినదిప్పుడు బొమ్మేగా, నువ్వు లేనిదే ఎవ్వ నువ్వేగా. అద్దె ఇంటిని విడిచినట్టు, ఇంటిని ఖాళీ చేసినట్టు, ఉన్న ఊరిని విడిచిపెట్టి చిరునామానే మార్చావు. ఎవ్వరు నీవు, ఎక్కడి వాడవు, ఎక్కడి నుండి ఇక్కడికొచ్చి అందరి నొదిలావు. ఎవ్వరు నీవు, ఎక్కడి వాడవు, ఎక్కడి నుండి ఇక్కడికొచ్చి అందరి నొదిలావు. సంబంధాలే పంచుకుంటూ వచ్చావు, అనుబంధాలే తెంచుకుంటూ వెళ్ళావు, సంబంధాలే పంచుకుంటూ వచ్చావు, అనుబంధాలే తెంచుకుంటూ వెళ్ళావు.
పరిశుద్ధ దేవుడు కదా నిన్ను పంపింది, పరిశుద్ధంగా బ్రతకమన్నాడుగా, అందుకే కదా నీకు ఈ వాక్యం ఇచ్చింది. నిన్ను నువ్వు పరిశుద్ధంగా పెట్టుకోవాలని నీకు వాక్యం ఇచ్చాడు. అలా పెట్టుకునే వెళ్ళిపోయావా? కేవలం ఆ వాక్యాన్ని నాకు నేను ఉపయోగించుకోవడం కాదు, అపవాది బారిన పడిన వారిని రక్షించుటకే కదా నిన్ను పంపాడు దేవుడు. అందుకే కదా ఆయుష్ నీకు ఇచ్చాడు, అందుకే ఉపయోగించుకున్నావు ఈ ఆయుష్ని. దేవుడిచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ కల్మషాన్ని అంటించుకోక పరిశుద్ధుడిగా బతికి విజయుడిగానే వెళ్ళిపోయావా? నువ్వు విజయుడిగానే నిలిచావా దేవుని ఎదుట? అలా విజయుడిగా నిలిచింటే సంతోషమే.
పరిశుద్ధ దేవుడు పంపెను నిన్ను, పరిశుద్ధుడిగా చూడగోరెను, వాక్యము నీకు అందుకే ఇచ్చెనుగా. అపవాది బారిన పడిన వారిని రక్షించుటకే నిన్ను పంపెను, ఆయుష్షు నీకు అందుకే ఇచ్చెనుగా. పరిశుద్ధ దేవుడు పంపెను నిన్ను, పరిశుద్ధుడిగా చూడగోరెను, వాక్యము నీకు అందుకే ఇచ్చెనుగా. అపవాది బారిన పడిన వారిని రక్షించుటకే నిన్ను పంపెను, ఆయుష్షు నీకు అందుకే ఇచ్చెనుగా. అవకాశాన్ని వదులుకోక, కల్మషాన్నంటించుకోక, పని అంతటినీ పూర్తి చేసి విజయుడిగానే నిలిచావా? ఎవరు నీవు, ఎక్కడి వాడవు, ఎక్కడి నుండి ఇక్కడికొచ్చి అందరి నొదిలావు? ఎవరు నీవు, ఎక్కడి వాడవు, ఎక్కడి నుండి ఇక్కడికొచ్చి అందరి నొదిలావు? సంబంధాలే పంచుకుంటూ వచ్చావు, అనుబంధాలే తెంచుకుంటూ వెళ్ళావు. సంబంధాలే పంచుకుంటూ వచ్చావు, అనుబంధాలే తెంచుకుంటూ వెళ్ళావు.
నీ రాక కారణం తెలియక నీవు, సొంత దేశమే ఎరుగక నీవు, ఉన్న గూటినే సొంత గూడను.
నే ప్రేమించి అపవాది దెబ్బకు బలి అయిపోయి వేదనలోనికి ధనవంతునిలా జారిపోయి లాజరు పొందిన నెమ్మదిని పొందలేక ఒకవేళ ఓడిపోయావా? ఎవరు నీవన్న సంగతి నీకు తెలిసే వెళ్ళిపోయావా? ఎవరు?
ఉన్న గూటిని సొంత గూడు అనుకుంటివా?